KGFలో రాజకీయంగా కమ్మవారిని ఎంకరేజ్ చేయడం అనేది కూడా ఒక ప్రధాన ఎజెండా. వ్యాపార రంగాల్లో ఆల్రెడీ ఉన్నారు, ఉన్న వాళ్ళని కొంచెం తోడ్పాటు అందించడం, రాజకీయ రంగంలో చాలా యువకులు అందరూ రావాలి అనే దాని మీద ఈ KGF బలంగా పనిచేస్తుంది. రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ కావచ్చు, రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో కావచ్చు, అంటే మా వాళ్ళు గట్టిగా క్షేత్రస్థాయిలో పనిచేసేసి ఇదిగో ఇక్కడ వీళ్ళకి తప్పించి ఇంకో వాళ్ళకి ఇయ్యలేము మనము అనే అంత ప్రభావం చేయగలిగితే అన్ని పార్టీలు గుర్తిస్తాయి. అన్ని పార్టీల నుంచి మా సంఖ్య పెరుగుతుంది. ఇప్పుడున్న 4 నుంచి 20 కూడా కావచ్చు. ఇప్పుడు ఆంధ్రాలో చూడండి, దాదాపు 35 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. అటువంటి చైతన్యం అనేది రావాలి. రాజకీయాల్లో ఎక్కువ కమ్మ యువకుల్ని రావడానికి కూడా మేము ఎంకరేజ్ చేస్తాము, తోడ్పాటు అందిస్తాం. యువకులని విద్యారంగంలో విద్యాలయ తోడ్పాటు చేసేసి ఐఏఎస్, ఐపీఎస్ చదవడానికి కూడా ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేయాలనేది మా యొక్క ప్రణాళిక. డాక్టర్లు, ఇంజనీర్లు ఆటోమేటిక్గా అవుతున్నారు. బ్యూరోక్రసీలో మా సంఖ్య తగ్గుతూ ఉంది. ఐఏఎస్, ఐపీఎస్లు చేయటం కావచ్చు, రాజకీయంగా వారికి ఇచ్చేసేసి వాళ్ళని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఎక్కువ సంఖ్యలో చేయటం కావచ్చు. ఎప్పుడైతే రాజకీయంగా చైతన్యంగా ఉండి ప్రభావితం చేయగలుగుతున్నామో అందరికీ మా వాళ్ళకి మేము మేలు చేసుకుంటే 10 మందికి కూడా వేరే వాళ్ళకి కూడా మేలు చేయగలుగుతాం. కాబట్టి రాజకీయ రంగంలో పెంచుకోవటం, విద్యారంగంలో పెంచడం, పరిశ్రమలకు ఎక్సలేటర్ సంస్థలు ఉంటాయి, కొన్ని స్టార్ట్అప్ కంపెనీస్ ఉంటాయి, దాని అభివృద్ధిలోకి ఎక్సలేటర్ సంస్థ కింద దాన్ని చేయడానికి కూడా ఇటువంటి చాలా చాలా ఉన్నాయి. అది చెప్పుకుంటూ పోతే ఒక 5-6 గంటలు చెప్పొచ్చు. అన్ని రంగాలుగా కమ్మ యువతులు కావచ్చు, కమ్మ రైతులు కావచ్చు, కమ్మ పారిశ్రామికవేత్తలు కావచ్చు, కమ్మ రాజకీయ నాయకులు కావచ్చు, అందరినీ ఇంకా ఇంకా బలోపేతం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళటం అనేది KGF లక్ష్యం.